JTV Telugu news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి ముఖ్యాంశాలు. నెల్లూరు జిల్లా జలదంకి మండలం కొత్తపాలెం గ్రామానికి చెందిన మునగాల బుజ్జమ్మ, లోకిరెడ్డి శ్రీదేవిలపై అదే గ్రామానికి చెందిన కోట ప్రసాద్ రెడ్డి కుటుంబీకులు గుడ్లదొన గ్రామం పొలాల్లో దాడి చేసి గాయపరిచారని వాపోయారు. టీడీపీకి చెందిన తమ కుటుంబంపై వైసీపీకి చెందిన ప్రసాద్ రెడ్డి కుటుంబం తమ పొలాన్ని కబ్జా చేయాలనే దురుద్దేశంతో తమపై దాడికి పాల్పడ్డట్టు వారి మాటల్లో తెలుపుతున్నారు. ఈ విషయంలో రెవెన్యూ, పోలీస్ యంత్రాంగం తమకు న్యాయం చేయవలసింది పోయి వైసీపీ పార్టీ వారికి ఒత్తాసు పలుకుతున్నారని వారు విమర్శించారు. సందర్భంగా బుజ్జమ్మ, శ్రీదేవులు కావలి ఏరియా వైద్యశాలలో చికిత్స పొందుతూ మీడియాతో మాట్లాడారు. ఏరియా వైద్యశాలలో ఉన్నటువంటి పోలీస్ సిబ్బంది బాధితుల నుంచి సమాచారం సేకరించి సంబంధిత పోలీస్ స్టేషన్కు పంపనున్నట్లు తెలిపారు.
మాది పొలం ఎప్పటి నుంచో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పండించుకుంటున్నాం. మొన్న పంట కూడా నేనే పండించిన, అంతకుముందు పంట నేనే పండించిన. వాళ్ళు ఏంటంటే నా మీద కోపంగా చంపేయాలన్నారు సార్.
మీ పేరేంటి?
నా పేరు బుజ్జమ్మ, ఇంటి పేరు మునగాల, లింగాలపాడు.
ఇంటి పేరు? ఏ ఊరు? లింగాలపాడు. ఏమా
నేను దగ్గరున్నా కాబట్టి మా కూతుర్ని ఇచ్చున్నాను మా తమ్ముడికే. మా తమ్ముడిని ఏదన్నా చేస్తామని పోలీసులు వాళ్ళు డబ్బులు ఇచ్చి బెదిరిస్తున్నారు సార్ తిప్పోళ్ళకి. అందుకని మేము ఆడవాళ్ళం అయితే కొట్టాలని చెప్పి వచ్చినాం. వచ్చాక మా చేలో నాటుతున్నారు, వాళ్ళని పొమ్మంటే పోయారు. ఆ తర్వాత వాళ్ళు ఒకరు గొడ్డలి, అది కత్తి, ఒకరు వైరు, ఒకరు రెండు కర్రలు ఎత్తుకొని వచ్చారు సార్. కొట్టర్లే అనుకున్న దెబ్బేసారు, నేను పడిపోయాను. పడిపోయినాక ఈమె యాక్షన్ చేస్తుంది, ఇంకొక దెబ్బ వేయండి అనింది ఎవరు ఆమె, ఆమె ఆడ మనిషి. ఇంక నాకు తెలియలేదు సార్.
ఎవరు వచ్చిన వాళ్ళు? ఎవరు?
ప్రసాదు, వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ తమ్ముడు, నలుగురు. తిరుపాలమ్మ, వెంకటేశులు, ప్రసాదు, వాళ్ళ పేరు కూడా తిరుపాలు, వాళ్ళ తమ్ముడి పేరు కూడా తిరుపాలు. ఇప్పుడే కాదు సార్, మునుపు కూడా కొట్టని వచ్చారు సార్. ఆ వీడియో ఒకసారి చూపి సార్కి.
కానీ వాళ్ళు అసలు సరిగ్గా రెస్పాన్స్ కావట్లేదు.
పోలీసు వాళ్ళ కాడికి పోయి పోయి
మేమేం చేయలేము. రెవెన్యూ కలిగిరి
ఎక్కడ పోలీసులు?
కలిగి ఇప్పుడు
కలిగిరి పోలీస్ స్టేషన్లో కేసు పెట్టారా?
ఆల్రెడీ రెండు కేసులు పెట్టింది సార్, మూడో కంప్లైంట్ కూడా ఇచ్చినాం సార్. మేము రెవెన్యూ మేమేం చేయలేము, మీరు కొట్టుకొని వస్తే పరిష్కారం చేస్తాం అంటున్నారు.
అని చెప్పారు వాళ్ళు.
అవును, కోర్టులో వేయాలి కదా, మరి కోర్టులో వేసారా?
కోర్టులో వేసే కోర్టు నుంచి ఆర్డర్ తెచ్చుకొని చేసుకుంటున్నాం సార్.
కోర్టులో కూడా జరుగుతుంది సార్.
చేసుకుంటున్నారా?
ముప్పై ఐదు సంవత్సరాల నుంచి చేసుకుంటున్నాం సార్, ఈరోజు కాదు.
కోర్టు కూడా ఆర్డర్
ఎన్ని ఎకరాలు అది?
పదమూడు ఎకరాలు, పన్నెండు ఎకరాలు అరవై సెంట్లు పట్ట, ఒక అరెకరా పక్కన కొనుక్కోను, పదమూడు ఎకరాలు
పన్నెండు
వాళ్ళ ఎక్కడోళ్ళు?
మా పక్కనే కౌలు చేసుకున్నాం సార్.
కొత్తపాలెం కొత్తపాలెం సార్,
మాది కొత్తపాలెమే,
అక్కడే ఉండేవాళ్ళు వాళ్ళు?
అక్కడే ఉండేవాళ్ళే.
కొత్తపాలెంలో ఉన్నారు.
వాళ్ళ పొలానికి కాగితం కూడా లేదు సార్. వాళ్ళందరూ పిలిపించి మమ్మల్ని కావలికి రమ్మని ఎస్ డిఎస్పి కాడికి అవునా నలుగురు మాట్లాడాలకే నేనుండి వీళ్ళు ఎవరు సారు, ఈ ప్రసాద్ ఎవరు, ఈ జింకలాయన ఎవరు, ఈ చిలకారావు భార్య తిరుపాలమ్మ ఎవరు, మేము ఎవరు, వాళ్ళు ఎవరు సార్, మాకు వాళ్ళకి ఏం సంబంధం, పదకొండేళ్ళు కౌలు చేసుకొని ఇచ్చారు కదా సార్ మా పొలము, అప్పుడే వాళ్ళ కాగితాలు ఎట్టపోయింది సార్ అంటే, ఇది రెవెన్యూ కేసు, మేము చేసేదానికి లేదు, మీరు ఎవరో ఒకరు తన్నుకొని వచ్చేస్తే మేము చేసేవాళ్ళమేను, ఎంఆర్ఓ కాడికి రాస్తున్నాము అన్నారు. ఎంఆర్ఓ కాడ పేర్లు వెరిఫై చేయాలా అన్నాడు ఆ జింకలైన. సరే సార్ దానికి కూడా మేము చేస్తామని చెప్పాము. మళ్ళీ రోజు లేదు, మళ్ళీ రోజు రమ్మన్నారు. పోతే మా కాగితాలు చూసి వాళ్ళని మమ్మల్ని రమ్మన్నారు. మేమే చూసి మీ వీళ్ళ కాగితాలు ఉన్నాయి, వాళ్ళు ఏ అంటే మేము కాగితాలు తేలేదు సార్ అన్నారు. కాగితాలు తేలేదు సార్ అంటే ఎందుకు తేలేదని కూడా అడగలేదు సార్. రేపు వస్తారంటే వాళ్ళు, మీరు రేపు రమ్మన్నారు. మేము రెండు రోజులు తిరిగాం సార్. రెండు రోజులు తిరిగితే ఆయన ఏం చెప్పాడు, ఇది కో కోర్టులో ఉంది, ఎంఆర్ఓ చేసే పని కాదు, మీరు రావడం అనవసరం అని చెప్పాడు. అవును వచ్చేసాం.
ఎంఆర్ఓ ఎంఆర్ఓ
ఎవరు చెప్పింది?
ఎంఆర్ఓ
కలిగిరి అమ్మారావునా?
ఆమె సిఐ కాడికి పోయాము.
ఎప్పుడు జరిగింది అది?
ఈ మధ్య
ఈ మధ్య పది పదిహేను రోజుల నుంచి తిరుగుతున్నాం నార్దుకేసినప్పటి నుంచి. నార్దుకేసిండ్రని సిసి కెమెరా తీసారని కేసు కూడా రాసి ఇచ్చొచ్చాం సార్. మళ్ళీ సిఐ రమ్మన్నాడు, మీకు వాళ్ళకి పొలము రాజీ చేస్తాము అన్నాడు. రాజీ ఏం సార్ అంటే, సరే సగం పొలం వాళ్ళకి ఇవ్వండి అని అన్నాడు. మేము ఎందుకు ఇవ్వాలి సార్, ఒక ఎకరా అరెకరా మా పొలం మేము ఎప్పటి నుంచో చేసుకుంటున్నాం కదా, వాళ్ళకి ఏం సంబంధం సార్, వాళ్ళకి ఈను అని నన్ను. సరేలే మళ్ళీ రోజు రమ్మన్నాడు. మళ్ళీ పోయినాం.
ఆ పొలం మీకు ఎట్లా వచ్చింది?
మాకు మా మా మామ వచ్చాడు, మా అమ్మకి మా అత్త మా అమ్మ కొనుక్కొని కొడుకులకి ఇద్దరికి రిజిస్ట్రేషన్ చేసింది.
మా అత్తమ్మ కొనుక్కునింది
కొడుకులు ఏంటంటే
నాకు భర్త లేడు సార్.
ఇంక లేకపోతే ఏరే ఆయనకి అమ్మాము, మా మామ కొడుక్కి.
మీ మీ అమ్మ కొన్నదా?
మా అమ్మాయి
మీ అమ్మ పేరేంటి?
మొన్న
వనమ్మ
ఆమె ఎవరి దగ్గర కొన్నది?
నగిరికల్లోళ్ళ కాడ.
ఉమ్. ఎవరు ఎవరికి రిజిస్ట్రేషన్ చేశారు అది?
అప్పుడు మా అమ్మకే చేశారు వాళ్ళు నగిరికల్లోళ్ళు.
ఆ, తర్వాత
తర్వాత వీళ్ళిద్దరికి చేశారు,
ఎవరిద్దరికి?
కొడుకు వెంకటేశ్వర రెడ్డికి
శ్రీదేవికి వెంకటేశ్వర రెడ్డికి.
ఉమ్.
మళ్ళీ వా ఈ పొలం బడవ పట్టాలకి అమ్మింది మా మామ కొడుక్కే.
ఉమ్.
వాళ్ళ నాన్న ఇప్పించాడు కదా, వాళ్ళ నాన్న అయితే ఎవరు రాకుండా ఉంటారని ఇచ్చారు. వాళ్ళకు కూడా అలీగాల మాపులు పోయి నీళ్ళు దగ్గ నీళ్ళు వేయను ఊరికి అన్నీ చేస్తున్నారు. ఆమెను కొట్టాడు ఆ బోడపట్ట ఆయన. ఇక్కడ చేయి దెబ్బ తగిలింది ప్రసాద్కి. జైల్లో వేసారు వాళ్ళని. పద్నాలుగు రోజులు జైల్లో కూడా పెట్టాడు ఆయన బోడపట్ట ఆయన్ని. ఆయన నాకొద్దు ఈ పొలము, మా డబ్బులు మాకు ఇవ్వండి అన్నారు సార్. మళ్ళీ మేము ఆ డబ్బులు ఇచ్చి మేము ఈ పొలం ఈయనకే ఇప్పించాము. పేరు కూడా మారలా, ఈ మీదనే ఉంది. ఇప్పుడు రైతు భరోసా తెచ్చుకుంటారు, పడుతుంది, పడింది. పిండి కట్టలు ఇచ్చారు, గుడల దాన సచివాలయంలో తమ్మేస్తున్నారు. ట్రాన్స్ఫారం పెట్టుకున్నాము, మూడు కనెక్షన్లు ఉన్నాయి మాకు. రోడ్డు అప్పట్లోనే ఐదు లక్షలు పెట్టి రోడ్డు పోసుకున్నాము. వాళ్ళు ఎవరు రారు సార్, నేనే చేసేది లింగాలపట్ల ఉండి పొలం చేసేది. ఈ మనిషిని కానీ చంపేస్తే మీ పొలం వస్తుందని వాళ్ళు ఈరోజు ఇట్లా చేశారు సార్.
అంటే వాళ్ళకి వాళ్ళకి ఎందుకు ఏ- వాళ్ళకి సంబంధం ఏంది ఆ పొలం మీద అసలు?
సంబంధం ఏం లేదు సార్, అక్రమంగా అడ్డం తిరుక్కుంటున్నారు సార్.
వాళ్ళు తీసేసుకోవాలని మొత్తం
వాళ్ళందరూ ఏడు ఎనిమిది మంది కలుసుకొని ఆ రౌడీజం చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చి పోలీసు వాళ్ళకి,
రేడియేషన్ చేసి మొత్తం తీసేసుకోవాలి మా పొలం.
ఉమ్.
పోలీసు వాళ్ళు మీ చేలోకి రాకుండా చేసి వీళ్ళు ఏం చేస్తారు?
ఉమ్.
మేము కూడా బుచ్చిలో ఉంటాం సార్, మాకు పాతిక ఎకరాల పొలం ఉంది.
ఉమ్.
మేము ఈ పొలం కోసం నిరుడంతా పొలం చే నేను ఫస్ట్ సార్ చేశానా, మన ఎండాకాలం చేశానా, వంద పుట్లు పండించాను సార్.
ఉమ్.
ఇప్పుడు దీంట్లో కూడా ముప్పై ఐదు పుట్లు పండించాను మొన్న, అంతకుముందు పండించాను.
ఉమ్. ఉమ్.
ఈ ఇప్పుడు మళ్ళీ అడ్డం తిరుక్కుంటున్నారు సార్. ఇప్పుడు తొమ్మిది సంవత్సరాల నుంచి ఇది పేసి సార్.
అంటే ఫస్ట్ నుంచి మీరేనా పొలం మీద ఉండేది?
నైట్ వచ్చి నైట్ టైం మేమే సార్, ఎంజాయ్మెంట్లో మేమే ఉన్నాం.
మేమే సార్,
మరి వాళ్ళు పొలం మీద లేరు.
లేరు.
లేదు సార్,
రైతు భరోసా అన్నీ మాకే సార్.
రైతు భరోసా.
రైతు భరోసా పడుద్ది, క్రాప్ లోన్ తెచ్చుకొని ఉన్నాము.
క్రాప్ లోన్ తెచ్చుకున్నాం.
ఆ.
అక్కడ సచివాలయంలో గుడిదాను కదా సచివాలయం, ఇప్పుడు కూడా పిండి రాశారు. పిండి కట్టలు కూడా ఈరోజు వేసుకోబోమని చెప్పారు.
ఉమ్.
మన పోయి పిండి తమ్మేసారు.
మాది పొలం మీకు ఏడుంది, అదేమంటే కాగితాలు ఎత్తుకోరండి కాగితాలు ఎత్తుకోరండి అంటారు.
వడ్లు అమ్ముకునేదానికి అదేమంటే కాగితాలు ఎత్తుకోరండి కాగితాలు ఎత్తుకోరండి.
కా- కాగితాలు ఉంటేనే కదా మరి మీకు ఇచ్చేది.
కాగితాలు మేము తీసుకెళ్తాం సార్, కానీ వాళ్ళు తేవాలి కదా, వాళ్ళు
వాళ్ళు తేవటం లేదు కదా.
ఉమ్.
అదే కాగితం లేదన్నా కూడా ఎంఆర్ఆవు ఎందుకు తేలేదమ్మా, కావాలో చెప్పినాం కదా తేవచ్చు కదా అని అన అనకపోయాను సార్.
వాళ్ళు తెస్తే కదా పరిష్కారం.
ఉమ్.
వాళ్ళు డబ్బులు ఇచ్చి అందరూ ఒకే మాట సార్.
ఇప్పుడు మిమ్మల్ని కొట్టింది ఎవరు?
మమ్మల్ని కొట్టింది వెంకటేశ్వర్లు, ఆయన వెంకటేశ్వర రెడ్డి అని తిరుపాలమ్మ మొగుడు
ఇంటి పేరు ఏంది వాళ్ళ ఇంటి పేరు?
కోట.
ఉమ్, వాళ్ళు ఉండేది అక్కడ
వాళ్ళు. నలుగురు నలుగురు వాళ్ళు
వాళ్ళు కొత్తపాలెమే సార్ వాళ్ళు ఉండేది.
నలుగురు కలిసి
పొగులు వచ్చి ఏమనేది లేదు సార్, నేను పండించుకొని పోయేది, వస్తానే ఉన్నా పోతానే ఉన్నా. కూలోళ్ళు కూలోళ్ళు ఊరు కొత్తపాలెం అనే ఊరు రానీరు.
పొలంలోనా కొట్టింది? ఇంటి దగ్గర
పొలంలో
పొలంలోనే ఈరోజు కొట్టింది.
ఎవరెవరు ఉన్నారు అక్కడ?
మీ ఇద్దరు ఉన్నాం.
మేమిద్దరమే పోయినాం సార్, నాటుతున్నారని తెలిస్తే పోయాము. సరే పోయి పోండి అమ్మా వెళ్ళిపోండి, ఇది మా పొలం మాది అని చెప్తే వాళ్ళు వెళ్ళిపోయారు నాటేవాళ్ళు. ఆమె ఒక్కటే ఉండింది, మగవాళ్ళు కూడా లేరు ఆడ. అవునా మేము వెళ్ళిపోమని వాళ్ళకే మళ్ళీ తర్వాత మగవాళ్ళని పిలిచింది, పక్కనే వాళ్ళ చేను.
పక్కనే వాళ్ళు చేను
ఇప్పుడు ఇది నువ్వు గట్టి, ఇది మాది, అది వాళ్ళది. వాళ్ళని పిలిచింది రమ్మని. వాళ్ళు నలుగురు కత్తులు, కత్తి ఒకరు, ఒక వైరు వైరు పట్టుకోండి ఒకరు, కర్రలు ఇద్దరు పట్టుకున్నారు.
కార్లో
రావడం నేను ఈమెమో వెళ్ళింది సార్,
ఉమ్,
పక్కన పక్కన
నేనేమో వెళ్ళలేకపోయినానా. వెళ్ళలేకపోయాక ఇటు చల ఇటు ఇటు నుంచి ఇటు తిరుక్కుంటున్నాను, వేసేసిండు. పడిపోయినా పడిపోయినాక ఆమె తిరుపాలమ్మ యాక్షన్ చేస్తుంది, ఇంకో రెండు దెబ్బలు వేయండి అన్నది.
ఉమ్.
ఎవరు వేసింది కూడా నేను చూడలేదు సార్. నలుగురు నడుములు పడిచి కొట్టారు, రెండు రెండు దెబ్బలు, ఒకటే దెబ్బ ఏడు కొట్టారు. ఇంకంతే నాకు తెలియదు సార్. ఇంకా ఆ తర్వాత ఇవి వెళ్తుంటే చూసినాను. ఇంక వాళ్ళు కొట్టింది ఆ మాట ఒక్కటే నాకు తెలిసింది. ఆమె యాక్షన్ చేస్తుందిలే, ఇంక రెండు దెబ్బలు వేయండి అన్నది.
అక్కడ ఎవరు చూసిన వాళ్ళు లేరా చుట్టుపక్కల పొలాల్లో?
వాళ్ళు ఎవరు లేరు, మీ ఇద్దరే ఉన్నాం.
ఎవ్వరు లేరు సార్, మేమిద్దరమే ఉన్నామా.
ఉమ్. ఇప్పుడు కేసు పెట్టి వచ్చారా?
ఇప్పుడే కంప్లైంట్ రాసుకున్నాం.
ఇక్కడ రాసి ఇచ్చారా? మీరు చెప్పండి అమ్మా ఆడ ఒక మాట.
మా పొలంలోకి వెళ్ళాను సార్. వాళ్ళు నాటుతుంటే మా పొలంలో నాటబాకండి, లోకిరెడ్డి శ్రీదేవి.
మీ పేరేంటి? ఉమ్.
మా పొలంలో నాటుతుంటే మేము నాటబాకండి అంటే వాళ్ళు కూలోళ్ళు లేసి వెళ్ళిపోయారు. తిరుపాలమ్మ అక్కడ నిల్చొని వాళ్ళని పిలిపించి ఆమె ఆడుంటే ఆమె అందరూ నలుగురు వచ్చి మలుకొని కొట్టారు. నేను పక్కన ఉన్నాను. వచ్చి ఆమెను కొట్టేసి ఆమె వెళ్ళిపోయారు. నేను చంపాను నొగతాము, నువ్వే నేడు వండ అని చెప్పి ఆమె కొట్టేసి వెళ్ళిపోయారు సార్.
నన్ను నువ్వే వండ, అసలు నువ్వు లేకుండా ఉంటే
ఆమెను కొట్టేసి వెళ్ళిపోయారు సార్.
నీ- నీ దగ్గర నీతో నిన్నే ఉండలేదా?
మాకే వచ్చేది పొలం.
నన్ను నేను అటు పక్కన ఉంటే తరుముకున్నారు సార్. నేను ఇంక నాలుగు చెక్కలేదు సార్.
ఉమ్.
కొట్టేసి వెళ్ళిపోయారు. నేను ఆమె తర్వాత అంబులెన్స్కి కార్కి ఫోన్ చేసుకొని ఆమె వచ్చాను సార్. నేను చంపేస్తాను నేను చంపేస్తాను ఇదే మాట సార్ వాళ్ళు.
ఉమ్.
ఆమె చంపేయాలనే, ఆమె చచ్చిపోయిందని వెళ్ళిపోయారు. లేకుండా ఉంటే ఇంకా కొట్టేసి ఉందరు.
నా పేరు లోకిరెడ్డి వెంకటేశ్వర రెడ్డి. మాకు కలిగిరి మండలం గుడ్లదాన గ్రామం నందు పన్నెండు ఎకరాల అరవై రెండు సెంట్లు పట్టా భూమి గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా మా హక్కు అనుభవంలో ఉన్నది. అక్కడ కొందరు వైసీపీ నాయకులు మా పొలమును ఎలాగైనా ఆక్రమించుకోవాలని, ప్రస్తుతం మేము లోకల్గా లేనందువలన గత కొంతకాలముగా మమ్మల్ని పలు రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తున్నారు. ప్రస్తుతం ఈరోజు మా అక్కగారు అయిన మునగాల బుజ్జమ్మ మా వదిన గారైన లోకిరెడ్డి శ్రీదేవి గారు మా పొలంలోకి ఉదయం పదకొండు గంటలకు వెళ్ళగా పక్కన వారు మా పొలంలో కొంత కూలోళ్ళని తీసుకొచ్చి నాటు నాటుతున్నారు. దానిని గమనించి వీరు అక్కడికి వెళ్ళి వాళ్ళని వాళ్ళతో మా పొలంలోకి ఎందుకు వస్తున్నారు అని అడగగా కూలోళ్ళు కూలోళ్ళు మాత్రం వెళ్ళిపోయినారు. వారు మాత్రం వాళ్ళు ఎట్టా మనం నాటుకి వీళ్ళు వస్తారని వాళ్ళు మరణాయుధాలు, కత్తులు, గొడ్డలతో మమ్మల్ని వీళ్ళని చంపాలని వాళ్ళు ప్లాన్గా ఉన్నందువలన వాళ్ళు కోట ప్రసాద్ రెడ్డి, కోట తిరుపాలమ్మ, గుణపాటి తిరుపాల్ రెడ్డి, కోట వెంకటేశ్వర రెడ్డి అని వారు మరణాయుధాలు తీసుకొచ్చి వీళ్ళని కొట్టడానికి వచ్చి వీళ్ళు భయపడి పరిగెత్తుకో పరిగెత్తుకో లోకిరెడ్డి శ్రీదేవి, బుజ్జమ్మ ఇద్దరు ప్రాణాలు కాపాడుకొని పరిగెత్తారు. కానీ మునగాల బుజ్జమ్మ అని మా అక్క మాత్రం విధి పరిగెత్తలేక కాలు బాగలేని వలన ఆమెని అటాక్ చేసేసి వాళ్ళ మీద అటాక్ చేసి కత్తులు, గొడ్డలతో, కర్రలతో దాడి చేస్తే కాలు తల బాగా దెబ్బతింది. తర్వాత పక్కన వాళ్ళు పక్కన వారు వచ్చి వచ్చి ఇలా అరుపులు చూసి పక్కన రైతులు వచ్చి పక్కన వస్తున్నది అలర్ట్ చేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము వన్ నాట్ ఎయిట్కి వన్ హండ్రెడ్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చి వాళ్ళని తీసుకొని అక్కడ కావలి గవర్నమెంట్ హాస్పిటల్లో జాయిన్ చేసి ఉన్నాము.
అసలు పొలం పరిస్థితి ఏంది? కోర్టులకి ఏంది? పోలీసులకి, రెవెన్యూ వాళ్ళకి చెప్పారా?
పొలము అయితే మాది గత ఇప్పటి నుంచో మేమే చేసుకున్నాం. కానీ ఇప్పుడు ఎవరైతే మా మా మీద చంపాలని అటాక్ చేశారో వాళ్ళు రెండు వేల ప పదిహేడు పక్కనే వాళ్ళు అసైన్మెంట్ గవర్నమెంట్ ల్యాండ్ చేసుకుంటారు. మాది కౌలుకి తీసుకు కౌలు మీరు దూరంగా ఉన్నారు కదా, మా బంధువులే కాబట్టి కౌలుకి ఇవ్వండి, మేము కౌలు చేస్తామని అన్నట్టు సరే మేము కూడా మరి ఇచ్చాము. కౌలుకి రెండు వేల పదహారులో ఇచ్చాము. మళ్ళీ రెండు వేల పదిహేడులో ఏరియా వతనికి ఇచ్చాము. వాళ్ళు ఏంటంటే మాకు ఇచ్చే పొలాన్ని మాకు ఇచ్చిన పొలాన్ని మీరు ఏరియా వాళ్ళు కట్టిస్తారని చెప్పి వాళ్ళ మీద గొడవకు పోయారు. మే మేము చేసే పొలాన్ని మీరు ఎట్టు చేస్తారు వాళ్ళ మీద గొడవకు పోయారు. రెండు వేల పదిహేడులో మా మీదకి గొడవకు వచ్చారు, నేను చేసే పొలాన్ని వాళ్ళకి కౌలుకి ఎట్టిస్తామని. సరే మేము మాత్రం మా మా పొలం మా ఇష్టం అని చెప్పి మేము ఇచ్చుకుంటాం మాకు అనేసి అన్నాక అప్పటి నుంచి మా మీద కక్ష కట్టుకొని మాకే ఇస్తే మాకు ఇవ్వాలా, లేకపోతే మేము చేయను అని చెప్పి అప్పటి నుంచి ఇప్పటికి కూడా వాళ్ళు మమ్మల్ని పలు రకాల ఇబ్బందులు పెడుతున్నారు. వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా ఇప్పటికీ మేము రైతు పరంగా ఇంకా మాకు అదే దేవదారం కాబట్టి మేము వచ్చి చేసుకుంటానే ఉన్నాం, ఇప్పటికీ చేసుకుంటానే పొలం చేసుకుంటా ఉన్నాము. వాళ్ళు మాత్రం ప్రతిసారి మా పంటలో మేము పంట వేసిన సమయంలో రాత్రులు వచ్చేసి మా పంటలు తొక్కేయటం, మా సీసీ కెమెరాలో ఉంటే సీసీ కెమెరా పగలగొట్టడం జరుగుతున్నది. అక్కడ అధికారులైన సిఐ గారు, ఎస్ఐ గారు, ఎంఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు ప్లస్ సిఐ గారు ప్లస్ ఎస్ఐ గారు వారి సహారంతో వాళ్ళ వాళ్ళ మీద ఏంటంటే ఏదో నామమాత్రం కేసులు పెడుతూ వాళ్ళని వారికి ఫుల్ సపోర్టు చేస్తున్నందువల్ల వాళ్ళు పదే పదే మా మీద దాడులు చేసి ఈ పొలాన్ని ఎలా అయినా కానీ ఆక్రమించుకోవాలని భూ కబ్జా ఆల్రెడీ గవర్నమెంట్ పొలాన్ని కబ్జా చేసేసి ఉన్నారు ఆల్రెడీ. కానీ ఇది కూడా మా పట్టా పొలాన్ని కూడా కబ్జా చేసుకోవాలనే ఉద్దేశంతో వాళ్ళు గత ఈ విషయాలన్నింటినీ నేను పై ఉన్నతాధికారులు కలెక్టర్కి, ఎస్పీ గారికి, ప్రతి ఒక్కరికి, చంద్రబాబు నాయుడు గారికి కానీ, పవన్ కళ్యాణ్ గారికి కానీ, లోకేష్ గారికి కానీ కూడా తెలియచేయడం జరిగినది. అనేక సార్లు వాళ్ళు కూడా పైనుంచి కూడా మంచి స్పందించి మా ఎన్ని పరిశీలించి మీదంతా కరెక్టేను అని చెప్పి అక్కడ సంబంధించిన అధికారులైన ఎంఆర్ఓ గారికి, సిఐ గారికి, ఎస్ఐ గారికి క్లియర్గా వీళ్ళకి ఇబ్బంది లేకుండా చేయమని ఇన్స్ట్రక్షన్ ఇచ్చున్నారు. అయినా వీరు మాత్రం మాకు ఎటువంటి చేయకుండా వాళ్ళకి సపోర్ట్ చేస్తూ మమ్మల్ని మేము మేము ఆ పోలీస్ స్టేషన్కి పోయిన సమయంలో కానీ మమ్మల్ని ఏదో వేరే విధంగా మీరు ఎమ్మెల్యే కాడికి పోతారా, వాళ్ళే చేస్తారులే, మీరు సిఐ ఎస్ఐ కాడికి వాళ్ళకి పోతారా, వాళ్ళే చేస్తారు, వాళ్ళ చేతే చేయించుకోండి అని చెప్పి మీరు అది ఆర్టీసీ బస్సు ఫ్రీగా ఇచ్చారని చంద్రబాబు నాయుడు మీరు ఆడికి పోయి బస్సులో పోవటం, ఆడ స్పందనలో ఫ్రీ అన్నం పెడతాం, ఆడ పెట్టి మాకు కంప్లైంట్ ఇస్తే మేము చేయాలని చెప్పి ఇట్లా ఏ విధంగా మనం ఇన్సల్ట్గా మాట్లాడటం అట్లా చేస్తున్నారు. తర్వాత మేము మేము మాత్రం మా వాళ్ళు ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళు వాళ్ళ జోలికైతే వాళ్ళ మీద గొడవకు కానీ వాళ్ళ కోటికి వాళ్ళకి పోవటం లేదు. మాది మాత్రం మేము దూరంగా ఉన్న లోకల్గానే మేము చేసుకుంటా ఎన్నో ఇప్పటికి మమ్మల్ని చాలాసార్లు చేస్తున్నారు. ఇప్పుడు లేటెస్ట్గా కూడా ఈరో ఈరోజు కూడా మమ్మల్ని ఈ మర్డర్ చేయాలని వాళ్ళ సపోర్ట్ వాళ్ళ సపోర్ట్ వల్ల వీళ్ళు ఇంత తెగించి ఈ చేస్తున్నారు. కాబట్టి నేను ఇక్కడి నుంచైనా ఉన్నతాధికారులు ఉన్న ఆదేశాలు కానీ మేము కోర్టుకి వెళ్ళి కూడా ఈ మా పొజిషన్ డిస్టర్బ్ చేయకూడదు అని చెప్పి కూడా కోర్టుకి వెళ్ళి కూడా ఆర్డర్ తెచ్చుకున్నాము. కోర్టు ఆర్డర్ కూడా ఉంది. అయినా కానీ వీళ్ళు కేవలం అక్కడ ఎంఆర్ఓ, సిఐ, ఎస్ఐ సపోర్ట్తోనే వీళ్ళు ఈ విధంగా ఎట్లయినా మమ్మల్ని భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని ఏదైనా మర్డర్ చేసి ఆ పొలా పదమూడు ఎకరాలు మొత్తం పన్నెండు ఎకరాల అరవై రెండు సెంట్లు మొత్తం ఆక్యుపై చేసుకోవాలని వాళ్ళు కృత నిశ్చయంతో ప్లాన్గా వాళ్ళు చేసుకుంటున్నారు. మాకు మాత్రం అదే జీవనాధారము. మేము మాకు ఒకవేళ మా మాకు జీవనాధారం మేము రైతులు చేసుకోవాలి కాబట్టి ఇంక నుంచైనా వాళ్ళ మీద కఠిన చర్యలు పైన ఉన్నతాధికారి కలెక్టర్ తీసుకొని మా పొలం మేము చేసుకునేదానికి మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా తీసుకోవాలని మీడియా ద్వారా అందరికీ తెలియజేసుకుంటున్నాను.